అదేంటో మరి, అప్పుడు వద్దన్న వైజాగ్ ఇప్పుడు కూటమికి దిక్కయింది. Jaganmohan Reddy బాటలోనే చంద్రబాబు మార్క్ పరిపాలన కొనసాగుతుంది. తెలుగుదేశం పార్టీ నాయకులు, Janasena నాయకులు నోరేసుకుని పడిపోయారు. సోషల్ మీడియాలో దుష్ప్రచారం చేశారు వైజాగ్ గురించి. మూడు రాజధానులు అంటే జగన్మోహన్ రెడ్డిని, YCP పార్టీని, వాళ్ళ కార్యకర్తలను వేలెత్తి చూపిస్తూ వెకిలి చేష్టలు చేశారు. ఇప్పుడు మీరు చేస్తున్నదేంటి? ఇప్పుడు అదే వైజాగ్ మీకు దిక్కయింది. గతంలో విమర్శించిన నోళ్లే ఇప్పుడు Jaganmohan Reddy మార్కు పరిపాలన మీరు కొనసాగిస్తుంటే మీకు సిగ్గనిపించట్లేదా మీరు మాట్లాడిన మాటలకి అని నేను ఈ వీడియో ద్వారా ప్రశ్నిస్తున్నాను. పద్దెనిమిది నెలల్లో ఎక్కడైనా మీరు డిఫరెంట్గా పరిపాలన కొనసాగించారా? Jaganmohan Reddy సంక్షేమాలే కొనసాగిస్తున్నారు. Jaganmohan Reddy ఏదైతే రాజధానుల గురించి మాట్లాడారో ఆ రాజధానుల్లోనే మీరు పరిపాలన కొనసాగిస్తున్నారు. ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ వైజాగ్ అంటే ఆ రోజు నవ్వి ఈరోజు వైజాగ్ పైనే మీ కనుబడింది, వైజాగే మీకు దిక్కయ్యింది. జగన్మోహన్ రెడ్డిని విమర్శించి, జగన్మోహన్ రెడ్డి పాలనను విమర్శించి, జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పథకాలను విమర్శించి, జగన్మోహన్ రెడ్డి పెట్టుబడులు వైజాగ్లో పెడుతుంటే విమర్శించి ఈరోజు జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పథకాలు ఫాలో అవుతారు. జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చిన పెట్టుబడులను మావే అని చెప్పుకుంటారు. జగన్మోహన్ రెడ్డి రాజధాని అని చెప్పిన వైజాగ్ను పొగుడుతారు. ప్రతిదీ కూడా జగన్మోహన్ రెడ్డి మార్కు పరిపాలన చంద్రబాబు పాలనలో, కూటమి ప్రభుత్వంలో అడుగడుగునా కూడా స్పష్టంగా కనబడతా ఉంది.